హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపే కనుమ పండుగ. పొరపాటున కూడా ఈ కూరను ఇంట్లో వండకూడదు. ఈ కూరను రేపు కనుమ రోజు తినటం వల్ల మీకు జన్మల దరిద్రం పడుతుంది అని పండితులు చెప్తూ ఉన్నారు. అలాగే కనుమ రోజు వీటిని తింటే మాత్రం తిరుగులేని రాజయోగం పడుతుంది. సంవత్సరం మొత్తం మీకు అన్ని శుభాలే జరుగుతాయి. రేపు కనుమ రోజు మీరు ప్రతి ఒక్కరూ తినవలసింది ఇది. తినలేకపోతే మీకు మహాపాపాన్ని మూటగట్టుకున్నవారు అవుతారు. అంతేకాదు, కనుమ రోజు ఈ ఒక్కటి తినలేకపోతే యముడి కోపానికి గురి అవుతారు. యముడి కష్టాల పాలు చేస్తాడు. దోషాలను కలిసి వస్తాయని పండితులు చెప్తూ ఉన్నారు. అసలు కనుమ రోజు ఏ రోజు ఏం తినాలో ఏం తినకూడదో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అలాగే కనుమ పండుగ విశిష్టతను ఈరోజు తప్పకుండా ఆచరించవలసిన ఆచారాల గురించి కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలో సంక్రాంతి తరువాత వచ్చే పండుగనే కనుమ పండుగ. కనుమను కంటే పల్లెటూరులో, పట్టణాల కంటే పల్లెటూరుల్లోనే బాగా జరుపుకుంటూ ఉంటారు ఈ పండుగను. పశువుల పండుగ అని కూడా అంటారు. ఈ రోజున మనం అన్నం పెట్టే భూమికి, గోవులకు, ఎడ్లకు పూజలు చేస్తూ ఉంటాం. అయితే సంక్రాంతి తరువాత వచ్చే కనుమ పండుగ ప్రత్యేకత గురించి తెలుసుకుందాం. కనుక ఈ కనుమ రోజు ఆరెంజ్ కలర్ దుస్తులు ధరిస్తే మంచిది. ఈ రంగు దుస్తులు ధరిస్తే సుఖశాంతులు, అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయని జ్యోతిష్య శాస్త్రం చెప్తుంది. కనుక కనుమ రోజు ఈ రైతులకు వ్యవసాయంలో సహకరించే పశువులను పూజించడం ఆచారంగా వస్తుంది. ఈ రోజున పశువులు ఇక్కడ కొత్త వస్త్రాలతో, బియ్యాలతో పొంగలి వండి ఈ పొంగలిని దేవుళ్ళకు నైవేద్యంగా పెట్టి ఆ తర్వాత ఆ పొంగలిని తీసుకువెళ్ళి పొలాలలో చల్లుతారు. దీన్ని పొలి చల్లడం అని అంటారు. పొలి చల్లడం అంటే సంవత్సరం పాటు పండే పంటలకు చీడ పురుగులు పట్టకుండా ఉండేందుకు చల్లుతారు. ఇలా చేస్తే పంటలు బాగా పండుతాయని రైతుల నమ్మకం. ఈ రోజున ఆవులు, గేదెలు, ఎద్దులు, దున్నలు, పశువులు కొమ్ములు పూజ చేస్తే వారికి కాళ్లకు గజ్జలు కట్టి మెడలో గంటలు వేసి పూజిస్తారు. ఈ రోజున పశువులను ఎటువంటి పనికి వాడకుండా చాలా ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. వారి పంట పండించే సహాయం చేస్తున్న పశువులకు ధైర్యంగా భావిస్తూ పూజిస్తారు. కొన్ని పల్లెటూర్లలో కనుమకు ప్రత్యేకత ఉంటుంది. ఈ కనుమ పండుగ రోజు వ్రతం ముగ్గు వేసుకుంటూ ఉంటారు. ఈ కనుమ రోజు వ్రతం ముగ్గు వేయటానికి ఒక కారణం కూడా ఉంటుంది అని పెద్దలు చెప్తూ ఉంటారు. రథం ముగ్గు విశిష్టత ఏమిటి అంటే, మనిషి శరీరం ఒక రథం, అది దేహం అని నడిపిస్తుందని పరమాత్ముడుగా భావిస్తారు.
దారిలో నడిపిస్తున్నదని పరమాత్ముని ప్రార్థించడమే ఈ రథం ముగ్గు దాగి ఉన్న అంతర్యం అని పుణ్యకాలంలో సంక్రాంతి పురుషులు శుభాలను కలిగజేస్తూ అని కోరుకుంటూ ఇంటి ముంగిట రథం ముగ్గు వేసి పుష్పాలు, పసుపు కొమ్ములతో పూజ చేసి గౌరవంగా ఇంటికి పిలిచి ఊడుస్తూ ఉంటారు. ఈ ఆచారంలో ఉన్న మరొక ఆత్మీయత విషయం ఏమిటి అంటే బలిచక్రవర్తి తాళికంలో నుంచి భూలోకానికి వచ్చి ఈ 3 రోజులు గడుపుతాడని పురాణాల కథనం. ఈ పండుగ పూర్తయిన తర్వాత బలిచక్రవర్తి తిరిగి తన అంతర్సాగిస్తాడని ఇంటికి రథం ముగ్గు వేసి బయటకు సంబంధించిన ఒక కథ కూడా ప్రాచీనంలో ఉంది. ఈసారి పరమశివుడు తన నంది వాహనాన్ని పిలిచి భూలోకంలో ఉన్న ప్రజలకు ఏం సందేశాన్ని పంపించి రమ్ము అని చెప్తే అది ఒకటి చెప్తే ఇంకొకటి చేసింది. స్నానం చేసి నెలకొక్కసారి ఆహారం తీసుకోమని ఆ సందేహం చెప్పమంటే అది నెలకొకసారి స్నానం చేసి రోజు ఆహారం తినమని మాత్రం చెప్పింది. ఇంటి నూనె పట్టిన స్నానం చేయమని చెప్పావు. నంది చేసిన నిర్వాహానికి కోపించి శివుడు మానవులకు రోజు తినాలి అంటే బారెడు ఆహారం కావాలి కదా, ఆ ఆహారం పండించడంలో నువ్వే పోయి సాయం చెయ్యి అని శపించాడు. అప్పటి నుండి రైతులకు ఆహారానికి పండించడంలో ఎద్దులు సహాయపడుతూ ఉన్నాయని పురాణాలలో ఒక గాథ. కనుక ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా ఇంటి ముందు వడ్ల గింజలను పెట్టి కుంకుమ బొట్లు పెడుతూ ఇంటి ముందు భాగంలో ఉంచుతారు. ఇలా చల్లడం వలన ఇంటి చుట్టూ ఉండే పక్షులు వచ్చి వడ్లను తింటాయి. ఆ పిచ్చుకలు తింటే ఇంటి ముందు వేసిన గింజలను అప్పుడు తింటే వాటి జీవితానికి చాలా మంచి జరుగుతుంది, మీ కుటుంబానికి కూడా మేలు జరుగుతుంది. కనుక ఈ రోజున ఇలా పిచ్చుకలు ఆహారం తినటం వలన మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇక మీకు జాతకంలో ఉండే దోషాలు అన్నీ పోతాయి. రేపు కనుమ రోజు మీ ఊరిలో ఉన్న గ్రామ దేవత గుడికి వెళ్ళి అక్కడ కనుమ పూజ చేసుకోండి, కుంకుమ పూజ చేయండి. కుదిరని వారు ఆ తల్లి గుడికి వెళ్ళి ఆ తల్లికి వడపప్పు బెల్లాన్ని నైవేద్యంగా పెట్టి తినండి. ఇలా కనుమ రోజు తినడం వల్ల మీ జాతకంలో ఉన్న దోషాలు తొలగిపోతాయని పండితులు చెప్తూ ఉన్నారు. అలాగే గ్రామ దేవత రేపు పెరుగన్నం నైవేద్యంగా పెట్టాలి. అలా పెట్టడం వల్ల మీ ఇంటిలో వారికి ఆరోగ్య సమస్యలు తలెత్తకుండా ఉంటాయి, మంచి ఆరోగ్యం లభిస్తుంది, వాహన ప్రయాణాలు తప్పిపోతాయి అని నమ్మకం. ఇక ఈరోజు పొరపాటున కూడా బిచ్చగాళ్ళను తినవద్దు, బచ్చల కూరను తినవద్దు. బచ్చల కూర రేపు కనుమ రోజు ఇంటికి తినవద్దు. తింటే అష్టదరిద్రాలను అనుభవిస్తారు, కటిక దరిద్రాన్ని అనుభవిస్తారు. బచ్చల కూరతో పాటు పొట్లకాయ కూర కూడాను ఈ కనుమ రోజు తినవద్దు. ఈ రెండు కూరలు రేపు కనుమ రోజు తింటే మిమ్మల్ని దరిద్రం పట్టి పీడిస్తుంది, తెలుగు మాట. కనుక తప్పకుండా గారెలను చేసుకోండి. గారెలు మినుములు ఉంటాయి కదా, అవి తింటే మంచిది.
ఈ ఆచారం వస్తుంది కాబట్టి మన పెద్దల సాంప్రదాయం ప్రకారం ఈరోజు గారెలు వేసుకొని తింటూ ఉంటారు. ఈ గారెలను తినడం వెనుక ఒక ఆరోగ్య సూత్రం కూడా ఉంటుంది, ఇమిడి ఉంది. మినుములు ఇంట్లో ఉష్ణోగ్రతను పెంచుతాయి కాబట్టి ఈ సమయంలో మినుములను తినటం వల్ల మన శరీరం చలిని తట్టుకోగలుగుతుంది. కనుక ఈరోజు ఎవరైతే మినుములతో కూడిన ఆహారం తింటారో వారికి సకల శుభాలు కలుగుతాయి, ఆరోగ్యం నుండి సమస్యలు అన్నీ బయటపడగలుగుతారు. అంతేకాదు, ఈ కనుమ రోజు మినుములతో చేసిన ఈ వంటకాన్ని తిని మీకు యముడి అనుగ్రహం కలుగుతుంది, మీకు పొంచి ఉన్న ప్రమాదాల నుండి బయటపడగలుగుతారు. అంతేకాదు, కనుమ రోజున ప్రయాణం చేయవలసిన శుభకార్యాలు చేయకూడదు అని కూడా అంటూ ఉంటారు. ఇలా పెద్దలు చెప్పడం వెనక ఒక కారణం కూడా ఉందట. కనుక కనుమ రోజున తమ పెద్దలను తలుచుకుంటూ కుటుంబ సభ్యులందరూ కూడా కలిసి ఇంట్లోనే గడుపుతూ ఉంటారు. తమ పెద్దలను తలుచుకుంటూ ప్రయాణం చేయకుండా సరదాగా ఇంట్లోనే ఉంటూ మన సంస్కృతాన్ని కాపాడుకుంటూ ఉంటారు. మరునాడు ప్రయాణం చేస్తూ ఉంటారు. అందుకనే కనుమ రోజున వెళ్ళకూడదు అని, ఇంటికి వచ్చిన వారు ప్రయాణం చేయకూడదని, ఒకవేళ చేస్తే కనుమ రోజు ప్రమాదం జరిగే ఇబ్బందులు వస్తాయని, తప్పుతావని మన పెద్దలు చెప్తూ ఉంటారు. ఇక పశువుల పండుగ సందర్భంగా పశువులు దేవుడిని పూజించడం వల్ల ప్రతి గ్రామంలోనూ కనిపిస్తున్నాయి. ఊరి పొలిమేరలో ఉండే ఊరి కాటమరాయుడు ఆ గ్రామంలో పశువులను కాపాడుతాడని గ్రామస్తులు మరియు రైతుల నమ్మకం. అందుకే అలంకరించిన పశువులతో ఎద్దుల బండ్లు కట్టి పిల్లాపాపలతో సహా కాటమరాయుడిని గుడికి వెళ్ళి, పొలిమేర్లు ఉండే గ్రామ దేవతల గుడికి వెళ్ళి అక్కడ బోనం పొంగలి కూడా సమర్పించి, అలాగే సంవత్సరం అంతా కూడా ఎట్లాంటి సమస్యలు రాకుండా పంటలు బాగా పండాలి అని మొక్కుతూ ఉంటారు. తమ పశువులు ఆరోగ్యంగా ఉండాలి అని మొక్కుతూ ఉంటారు. అంతలో మొక్కజొన్న మొక్కులు చెల్లిస్తూ ఉంటారు. వాళ్ళు మొక్కుల ప్రకారం కోళ్ళు, మేకలు, పొట్టేళ్ళు బలిస్తూ ఆ రక్తాన్ని కొంచెం అక్కడ దేవుడికి నైవేద్యంగా పెట్టి మిగిలింది తీసుకువెళ్ళి తమ పొలాలలో చల్లుతూ ఉంటారు. ఇలా చేస్తే పంటలు బాగా పండుతాయి అని వాళ్ళ నమ్మకం. బలి ఇచ్చిన మూగజీవులను ఇంటికి తీసుకువెళ్ళి వండుకొని తింటూ ఉంటారు. ఈ అలా కనుమ పండుగ ముగిస్తుంది. ఈ విధంగా పశువులకు రైతులకు మధ్య ఉన్నది సంబంధం ఈ పండుగ సందర్భంగా ప్రస్తుతం ఉంటుంది. కనుక కనుమ రోజు పెరుగును దానం చేస్తే విశేషమైన ఫలితం దక్కుతుంది. కనుమ రోజున పెరుగును దానం చేస్తే వారికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి అని పండితులు అంటూ ఉన్నారు. మరి తెలుసుకున్నారు కదా, మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.